హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి, ఇక్కడ మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి, పుట్టగొడుగులు కూర, ఇంగ్లీష్లో మష్రూమ్స్ అంటారు. ఈ పుట్టగొడుగులు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. మీకు ఎక్కడ దొరికినా వదలొద్దండి. ఈ దసరాకైతే చాలా ఎక్కువ వస్తాయంట. సో ఈ దసరా నవరాత్రుల్లో నేనైతే తినలేదు, ముందు చేశానన్నమాట. రేపు నవరాత్రులు అనగా ముందు రోజు చేశాను. అయితే చాలా చాలా బాగుంటాయి కూర. అంతేకాకుండా ఇది సంవత్సరానికి ఒక్కసారి దేవుడు మనకిచ్చిన వరము. అంటే ఇవి ఎలా పుడతాయి ఏంటి అని నన్ను శాదస్తం అనుకోకండి, పిచ్చి అనుకోకండి. ఇవి ఎలా పుడతాయమ్మా అని నాకు తెలియక మా అమ్మని అడిగితే మా అమ్మ నాకేం చెప్పిందంటే, సీతాదేవి ఆమె మెచ్యూరిటీ అంటే పెద్ద మనిషి అయిన టైంలో అమ్మవారికి పాలన్నం పెడితే పాలన్నం మిగిలిపోయింది పడేస్తే పుట్టగొడుగులు అయ్యాయంట. నెయ్యి అన్నం పెడితే నెయ్యి మిగిలిపోయింది పడేస్తే ఆ అన్నం నెయ్యి అన్నం పక్కన పెట్టేస్తే అది ఉసుళ్ళు అయ్యాయంట. చాలామంది పల్లెటూర్లలో ఉసుళ్ళు అనేసి పురుగుల్లాగా దొరుకుతాయి కదా, అది పుట్ల మీద ఉసుళ్ళు అనేసి, అవి కూడా చాలామంది తింటారు. సో ఈ పుట్టగొడుగులు ఈ విధంగా పుట్టాయి అని మా అమ్మ చెప్పిందనమాట. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు కొట్టిదో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. మా అమ్మ చెప్పిన మాట మీకు చెప్తున్నా నేను. సో మీకు ఎవరికైనా తెలుసుంటే ప్లీజ్ కామెంట్ అండి. అయితే ఇప్పుడు ఈ పుట్టగొడుగులు 600 పెట్టి మా హస్బెండ్ తీసుకొని వచ్చారు. పొద్దు పొద్దున్నే నేను నిద్రలేసిన వెంటనే తెచ్చారు. శుభ్రంగా 4-5 సార్లు తెల్లగా వాష్ చేసుకున్నాను. ఇవి నిమ్మకాయ చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంత లావునున్నాయి ఫ్రెండ్స్. బాగా మంచి మోడిగిలు. మా నెల్లూరు స్టైల్ అయితే ఏం పిలుస్తారంటే వీటిని మా నెల్లూరు సైడ్ అయితే మోడిగిలు అంటారనమాట. ఇలా లావుగా గుబ్బల్లాగా ఉండే వాటిని. ఇవి కూర చాలా బాగుంటుంది. ఫస్ట్ శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. దీంట్లోకి కారం ఎక్కువ పడదు, కానీ కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను పాలు పోస్తాను కాబట్టి పాలు వేసుకుని వండుకుంటే మాత్రం కొంచెం కారం ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. దీంట్లో క్లిప్ మిస్ అయింది. సాల్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వేసాను. సాల్ట్ కూడా ఎక్కువ పడుతుంది, చూసుకొని వేసుకోండి. కారం వచ్చేసి 2 టేబుల్ స్పూన్ కారం వేసాను దీంట్లో. అయితే వీటిని ఇప్పుడు బాగా ఉప్పు కారము పసుపు 3 కలిపి ఇలా పట్టించి పెట్టాను. ఇలా పట్టించి పెట్టిన తర్వాత కొంతసేపు ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసి ఇప్పుడు నేను మసాలాకి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లోకి ధనియాలు వచ్చేసి 1 టేబుల్ స్పూన్, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వచ్చేసి తినే శనగపప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి బియ్యం, మీరు ఎప్పుడైనా మష్రూమ్స్ చేసేటప్పుడు తినే శనగపప్పు, బియ్యము, ఈ ధనియాలు ఈ మూడు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఆ ఎండు కొబ్బరి చక్కగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు రెమ్మలు, ఒక వెల్లుల్లిపాయ మొత్తం తీసుకొని నేను రెమ్మలు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను కూడా. అయితే ఇప్పుడు చూడండి, వీటిని సిమ్లోనే పెట్టి దోరగా ఫ్రై చేయండి. అసలు ఈ పొడేసి మీరు ఎప్పుడైనా పాలు పోసుకొని పుట్టకుక్కులు వండుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఈ పుట్టగొడుగులు ఇలా వండారంటే మాత్రం ఇలా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి ఎన్నలాగా, అంత టేస్ట్గా ఉంటుంది. అన్నం తినే కొంది తిననోళ్ళు కూడా కొద్ది చాలామంది తక్కువ రైస్ తినేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా లేని ఆకలి కూడా వస్తుందన్నమాట. అంత సువాసనగా ఉంటుంది కూర వండేటప్పుడే, తినేటప్పుడు కూడా అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఈ ఏగిపోయినాయి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి పోసేసుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ ఎండు కొబ్బరి చూపిస్తున్నాను చూసారా, ఒక చిన్న ముక్క తీసుకొని దీంట్లోకి వేసేసి అలాగే ఒక్కసారి గ్రైండర్ తిప్పేస్తున్నాను. మిక్సీ తిప్పేసిన తర్వాత బాగా మెదిగిపోయిన తర్వాత అప్పుడు మాత్రం ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ముందే ఎల్లుల్లిపాయ రెమ్మలు వేసుకొని ఈ పొడి చేసుకోకూడదనమాట. ఎందుకంటే మనం కొబ్బరి మెదగాలి కదా ఫ్రెండ్స్. కొబ్బరి మెదిగిన తర్వాత ఎల్లుల్లిపాయలు వేసుకుంటే అప్పుడు చక్కగా మెదిగిపోతాయి. ఎల్లుల్లిపాయ రెమ్మలు పై పైన పొట్టు తీసాను నేను, పొట్టు పూర్తిగా తొలగించాల్సినంత అవసరం లేదు. సో పట్టుతోనే వేసుకుంటేనే టేస్ట్ అనమాట ఏదైనా మనం మసాలా చేసేటప్పుడు. దీంట్లో ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా వేసాను నేను. ఎల్లుల్లిపాయ వేసిన తర్వాత కూడా మిక్సీకి పట్టుకుంటున్నాను. చూసారు కదా మీరు నేను ఎలా మసాలా చేశాను. ధనియాలు 1 టేబుల్ స్పూన్, మళ్ళీ కూడా చెప్తున్నాను. అలాగే తినే శనగపప్పు 1 టేబుల్ స్పూను, హాఫ్ టేబుల్ స్పూన్ బియ్యము, ఈ మూడు బాగా చక్కగా దోరగా ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దాంట్లోకి కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని అలాగే ఎల్లుల్లిపాయలు కూడా ఫస్ట్ వీటిని మొత్తాన్ని మిక్సీ చేసి మిక్సీలో పొడి చేసి అప్పుడు ఎల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసుకొని పొట్టు తొలగించకుండానే వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుందన్నమాట. పొడి చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇదే ఫ్రెండ్స్ దీంట్లో ఉన్న సీక్రెట్. ఈ పొడి వేసుకుంటేనే చాలా బాగుంటుందన్నమాట కూర. అయితే ఇప్పుడు నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని, ఒక్క ఉల్లిపాయ అయితే సరిపోతుంది, ఎక్కువ వేస్తే స్వీట్ వస్తుంది అనమాట. తొక్క తొలగించి శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. టమోటా వచ్చేసి ఒకటే ఒక టమోటా తీసుకున్నాను. ఎప్పుడైనా సరే మీరు మష్రూమ్స్ కర్రీ చేసేటప్పుడు ఎక్కువగా ఏది కూడా ఓవర్గా వేయకూడదనమాట మష్రూమ్స్ కర్రీకి. అయితే ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని ఆ పాత్రలో తగినంత ఆయిల్ పోసుకొని దాంట్లోకి జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత జీలకర్ర కొంచెం ఒక్క పావు టీ స్పూన్ వేసాను. అది కొద్దిగా చిటపటలాడిపోయిన తర్వాత అప్పుడు ఈ ఉల్లిపాయ వేసాను. మీరు పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటే తీసుకోండి ఫ్రెండ్స్. చాలామంది మష్రూమ్స్ వేసేటప్పుడు 2-3 ఉల్లిపాయలు వేస్తారు, కానీ టేస్ట్ మారిపోతుంది, స్వీట్గా అయిపోతుంది, తినబుద్ధి అయ్యేది అనమాట మష్రూమ్స్ కూర. పుట్టగొడుగులు మనం న్యాచురల్గా ఎలా చేయాలో అలా చేస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. సో 2 ఎండుమిరపకాయలు తుంచుకొని ఇలా మధ్యలోకి ఇలా ఇందులోకి వేసేసుకోండి. ఇప్పుడు బాగా ఇవి కొంచెం దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వాష్ చేసుకొని వేసేసుకుందాము. చూడండి, చిన్న కరివేపాకు వేసానమాట, టేస్ట్ బాగుంటుంది అనేసి. నేను ఇక్కడ ఎలా చెప్పానో అలా మీరు కూర చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కూర మాత్రం. అయితే ఇప్పుడు కొద్దిగా చూడండి గోల్డ్ కలర్ వరకు వచ్చాయన్నమాట. నా చిన్నప్పుడైతే అసలు నిజంగా నేను పుట్టగొడుగులు చూశానంటే నాకు చిన్నప్పుడు ఏ గుర్తొస్తాయి అనమాట. ఇప్పుడు మనం ఎక్కడికి పోతే ఏ పాములు కొడతాయో ఏదైనా సరే ఊహ తెలియకముందు మనం స్కూల్లో చదువుకునేటప్పుడు ఆ లైఫ్ చాలా బాగుంటుంది. ఆ లైఫ్ ఇప్పుడు మళ్ళీ రాదు కదా, మన వయసు మీద పడే కొంది తరిగేదే కాదు కాబట్టి వయసు అనేది. సో అప్పుడు మష్రూమ్స్కి పోయి పుట్టగొడుగులకి పుట్టల దగ్గరికి వెళ్ళి మరీ తీసుకొని వచ్చేవాళ్ళం చిన్నపిల్లలప్పుడు. అలాంటివన్నీ కూడా ఇప్పుడు గుర్తొస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు కొంచెము దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు, టమోటా ముక్కలు కూడా ఇందులోకి వేసేసుకోండి. ఈ టమోటా ముక్కలు కూడా మంచిగా మగ్గనివ్వండి. అయితే చిన్ననాటి జ్ఞాపకాలు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. మనం ఈరోజు ఏదో జరిగిపోయిందనేసి ఎప్పుడూ వదిలేయకూడదు, ఏది కూడా. ప్రతిదీ గుండెల్లో పెట్టుకోవాలి. మన మెమరీస్ మన పిల్లలకి మనం చెప్పాలి కదా ఫ్రెండ్స్. మీ అభిప్రాయం ఏంటో, నేను చెప్పింది ఒట్టిదో నిజమో ప్లీజ్ కామెంట్ అండి. అయితే ఇప్పుడు చక్కగా టమోటా కూడా మగ్గిపోయిన తర్వాత మనం ఎప్పుడైతే ముందే కారం, ఉప్పు, పసుపు పట్టించుకున్న ఈ పుట్టగొడుగులన్నీ కూడా తీసి దీంట్లోకి వేసేసుకుందాం. పోపులోకి వేసుకున్న తర్వాత చక్కగా ఒక 2 మినిట్స్ సేపు మూత పెట్టారంటే చూడటానికైతే ఎంత పెద్ద బోల్డ్ అని వచ్చినట్టుగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. కానీ ఇవి ఉడికిన తర్వాత చాలా తగ్గిపోతాయి అన్నమాట. మష్రూమ్స్ ఫస్ట్ చూస్తే ఓ మా ఇన్నా అనిపిస్తుంది, వండినప్పుడు మాత్రం చాలా తక్కువ కూర వస్తుంది అనమాట. అయితే ఇప్పుడు పొయ్యి మీద వేసిన తర్వాత నేను గరిటె పెట్టకుండా ఇలా మంచిగా కలుపుతున్నాను. చూసారా ఎలా ఎగరేస్తున్నాను? మీరు కూడా అలా ఎగరేసి ఆ తర్వాత ఒక్కసారి గరిటె పెట్టి తిప్పండి. ఇది ఏం కాదు, గరిటె పెట్టి కలబెట్టినా కూడా. కాకపోతే చింట్లో దీంట్లో ఒక 2-3 కొద్దిగా ఇచ్చుకున్న గొడుగులు ఉన్నాయి చూసారా, అవి గరిటె పెట్టి కలబెడితే కొంచెం పాడవుతాయి అన్నమాట. సో అందుకనేసి ఈ విధంగా ఫస్ట్ మనం ఎగరేసుకొని ఒక క్లాత్ పట్టుకొని కాలుతుంది కాబట్టి వేడిగా ఉండేది. ఆ తర్వాత ఒక రెండు సార్లు జస్ట్ గరిటె పెట్టి తిప్పేస్తే అయిపోతుంది. ఇప్పుడు మూత పెడితే మనం చక్కగా మగ్గిపోతాయి ఫ్రెండ్స్. అయితే మీకు ఒక విషయం ఇక్కడ చెప్పాలి ఏంటంటే, దీంట్లో నేను పాలు పోసే క్లిప్ ఒకటిను, తర్వాత దీంట్లో నేను చేసి పెట్టిన మసాలా పొడి వేసేది మాత్రం మిస్ అయింది ఫ్రెండ్స్. సో నేను అదొక్కటి మాత్రం చూపించలేకపోతున్నాను. ఇంత చేసి దీంట్లో చూడండి, నేను ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు, దాంట్లోనే బోల్డ్ అని వాటర్ వచ్చాయి. చూసారు కదా ఎన్ని వాటర్ వచ్చాయో. అయితే అన్ని వాటర్ వచ్చాయి. ఆ తర్వాత క్లిప్ అనేది మిస్ అయిపోయింది. అయితే నేను ఇప్పుడు మీకు ఏం చెప్పబోతున్నానంటే, ఆ కూర అంతా కూడా బాగా దగ్గరికి వచ్చి మనం మళ్ళీ చూడండి ఏంది ఇంత గట్టిగా ఉండే అనుకోబాకండి, మనం ఎంతసేపు చూసినా కరకర అంటూ ఉంటాయి అన్నమాట. సో దగ్గరికి వచ్చి కొద్దిగా ఆయిల్ పైకి వచ్చినట్టుంటే సరిపోతుంది. అప్పుడు ఒక టీ గ్లాసుడు దించే ముందుగా పాలు పోయండి, ముందే పాలు పోయకండి ఈ మష్రూమ్స్లకి. క్లిప్ మర్చిపోయింది, పదే పదే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది మిస్ అయింది. సో ఈ ప్రాసెస్ అంతా చూపించాను కదా, లాస్ట్లో దించుకునే ముందుగా, ఉడికిపోయి దించే ముందుగా నేను వాటరు ఒక చుక్క కూడా వేయకుండా వండాను. దాంట్లో వాటరే దానికి ఉడికిపోయింది. ఆ తర్వాత శుభ్రంగా మీరు ఒక టీ గ్లాసుడు పాలు పోయండి, కాంచి చల్లారి పెట్టిన పాలు పోయండి, కాంచుకున్న పాలే పోయండి సరిపోతుంది. ఆ పాలు పోసిన తర్వాత చక్కగా నేను ముందు మీకంతా చూపించాను మసాలా ప్రాసెస్ అంతా కూడా. ఆ మసాలా దీంట్లో నేను పట్టిందంతా పోయలేదండి, నేను జస్ట్ స్పూన్తో, టేబుల్ స్పూన్ తోటి 1.5 టేబుల్ స్పూన్ మాత్రమే యాడ్ చేశాను. మీ క్వాంటిటీ మీరు ఎన్ని చేస్తారో దాన్ని బట్టి మాత్రమే వేయండి. ఇంకా దీనికన్నా కొంచెం ఒక పావు కేజీ పుట్టగొడుగులు అనుకోండి, ఒక అర టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. 1 కేజీ పుట్టగొడుగులు అనుకోండి, 1 టేబుల్ సరిపోతుంది. ఇక్కడ నేను 1.5 కేజీ పుట్టగొడుగులు తీసుకున్నాను కాబట్టి నేను 1.5 స్పూన్ మాత్రమే వేసాను. ఆ మసాలా వేస్తే వెరీ వెరీ టేస్టీగా ఉంటుంది కర్రీ. సో ఇంత చూపించి జ్యోతి లాస్ట్లో చూపించలేకపోయినా అనుకోబాకండి, ఎందుకంటే క్లిప్ మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. సో నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి రెసిపీ కానీ ప్రతి వీడియో కానీ మీరు వెంటనే చూసేయచ్చు friends. Thank you so much నా వీడియో చూసిన ప్రతి ఒక్క.